ఇప్పుడు ఇవన్నీ దీంట్లో చాలా వరకు అవసరం ఉండవు వీళ్ళకి. మీరు ఇల్లుకి డివిజన్ వైజ్ కాకుండా అసెంబ్లీ సెగ్మెంట్ వైజ్ మండల్స్ వేయండి.
పెట్టారు సార్ SLTC.
ఈ డివిజన్ వైజ్ మండల్స్ తీసేసి assembly segment wise mandals,
అంటే రెవెన్యూ విలేజెస్ అక్కడ చూపిస్తుంది.
mandal names, assembly segment wise mandal names పెడితే వాళ్ళకి అసలు అట్లీస్ట్ టచ్ ఉంటుంది, ఏ దేంట్లో ఏ మండల్స్ ఉన్నాయి ఏంటి అని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి population, demographic details important. Parliamentary constituency main focus. ఏంది ఇదంతా జానకంపేట మజీద్ issue
Law and order issues అంటారు సార్.
అసలు.
ఇష్యూస్ స్పెసిఫిక్గా లైవ్లో లేవు సార్. లైవ్లో ఏం ఇష్యూస్ లేవు. లాండ్ ఆర్డర్ స్పెసిఫిక్ తీసుకుంది సార్.
అంటే ఇప్పుడు ఇదేదో పెంటకూరు టౌన్, అది ఇప్పుడు కొందా?
కాకపోతే ఎర్లియర్ ఇష్యూస్ లేదు సార్.
నేను జాయిన్ అయ్యేసరికి అయిపోయింది అది.
లేదు సార్.
ఆయనే లైవ్ సార్ ఇది. ఆయనే డీల్ చేసింది సార్ లైవ్గా సిఐ.
సో ఏమన్నా అంటే ఇవి ఇప్పుడు ఇష్యూ అయిపోయింది అనుకోండి, అయిపోయినవి అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ మండల్స్ 36 వచ్చాయి. మరి ఇది ఇప్పుడు జగిత్యాల ఎన్నండి మండల్స్ కాన్స్టిట్యున్సీలో? జగిత్యాల ఆర్డీఓ గారు
4.
9, 27 + 9 36, 4.
మెట్పల్లి కూడా. అంటే ఈ వేములవాడ పోతాయి మన మెట్పల్లిలో కోరుట్ల అయ్యి.
రెండు కలిపి.
సో ఇక్కడ బ్రాకెట్లో కూడా నిజామాబాద్ కొంచెల Raikal municipality, మీది
Jagtial and Raikal sir.
Metpally and Korutla municipalities both.
Metpally Korutla 4 prepare చేస్తే రెవెన్యూ విలేజెస్ 524, ఇది కూడా అసెంబ్లీ సెగ్మెంట్ వైజు ఇది చేసే ఉంటారు. ఈ డీటెయిల్స్ నాకు తెలియదు, మీరు అలాగే చేసారు అనుకుంటారు.